హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో ఫ్రాంకీ అండి. చికెన్ ఫ్రాంకీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చక్కగా చేసేసుకోవచ్చు ఇంట్లోనే ఈజీగా. ఇప్పుడు ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఒక బౌల్ తీసుకుందాము. ఒక బౌల్కి మైదా తీసుకుందాము. చిటికెడంత ఉప్పు వేసుకొని బేకింగ్ పౌడర్ అండి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకుందాము. సోడా ఉన్న సోడా ఉప్పు వేసుకోవచ్చు. కొద్దిగా కొద్దిగా అంత నూనె వేసుకొని, ఇది వామ్ వాటర్ అండి, కొంచెం గోరువెచ్చని వాటరు. గోరువెచ్చగా వేసుకుంటే పిండి బాగా ఒదుగ్గా ఉంటుంది. ఈ విధంగా వేసుకొని మంచిగా కలుపుకొని, మన పూరీలకి చపాతీలకి కలుపుకుంటాం కదండి, పిండి ఆ విధంగా కలుపుకొని పక్కన ఉంచుకుందాము. పైనుంచి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మూత పెట్టి పక్కన ఉంచేసుకుందాము ఒక హాఫ్ అన్ అవర్ వరకు. ఇప్పుడు ముందుగా అయితే పావు కిలో చికెన్ తీసుకుందాము. బోన్లెస్ చికెన్ అండి. చికెన్ని ముందుగానే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలండి ఒక 2 అవర్స్ ముందుగానే. చూడండి, ఈ విధంగా కొద్దిగా సాల్ట్, పసుపు, కొద్దిగా అంత కారం, గరం మసాలా పౌడరు, కొంచెం అంత పెరుగు, కొద్దిగా అంత నూనె అన్నీ వేసుకొని ఈ విధంగా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన ఉంచుకుందాము. కొద్దిగా అంత కర్డ్ వేసుకుందామండి. చికెన్ చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. ఇలా 2 గంటలు నానబెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక ఎగ్ కొట్టుకొని ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపి పక్కన పెట్టుకుందాము. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకొని ఒక బెల్ పెప్పర్ అండి, షిమ్లా మిర్చిలు ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఒక ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టుకుందాము. 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా అంత కొత్తిమీర. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నూనె, 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని ఈ విధంగా బాగా వేడైన తర్వాత ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అవ్వాలి. ఏదైతే మ్యాగ్నేట్ చేసుకున్న బౌల్ ఉందో కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, బెల్ పెప్పరు, సిమ్లా మిర్చి అంతా వేసుకొని ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలండి. అలా ఫ్రై అయిన చికెన్ అలా సిమ్లో చిన్న ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా మనము పూరీని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్రాంకీకి పూరీ మాదిరిగా ఈ విధంగా పలుచగా చేసుకోవాలండి. చూపించిన విధంగా మందంగా చేయకూడదు. చూడండి, ముందుగా ప్యాన్ పెట్టుకొని ఈ విధంగా అటు ఇటు కాల్చుకోవాలండి. మనం చేసి పెట్టుకున్న పూరీలని నూనె ఏం అవసరం లేదండి, నార్మల్గా ప్లెయిన్గా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చి పక్కన ఉంచుకోవాలి. చూడండి, ఈ విధంగా కాలితే సరిపోద్ది మన ఫ్రాంకీకి. ఈ విధంగా కాల్చి పెట్టుకున్న పూరీలని ముందుగా ఏదైతే మనము ఎగ్ కొట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, అది ఈ విధంగా మనము బటర్ అప్లై చేసుకోవాలండి. అప్పుడే ఇవి డ్రై అయిపోకుండా మెత్తగా బాగుంటాయి. ఫ్రాంకీకి రెడీ చేసుకోవడానికి ఈ విధంగా బటర్ అప్లై చేసుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు బటర్ అప్లై చేసుకున్న భాగం కాకుండా కింద భాగాన్ని పాన్లో ఉంచుకొని బటర్ అప్లై చేసుకున్న భాగం మీద గుడ్డు, మనం ఏదైతే గుడ్డు అప్లై చేసుకున్నామో అది ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పూరి అంతా సరిపోయేలాగా అప్లై చేసుకోవాలి. చూడండి, అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా దీన్ని లైట్గా కాలితే సరిపోద్దండి, ఎక్కువ కాలని అవసరం లేదు. చూడండి, ఈ విధంగా కాల్చిపెట్టుకున్న ఫ్రాంకీని పక్కన ఉంచుకొని మనం ఏదైతే చికెన్ని ఫ్రై చేసి పక్కన ఉంచుకున్నామో ఆ చికెన్ని ముందుగా వేసుకొని చూడండి, మన ఫ్రాంకీ ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. ముందుగా అయితే చికెన్ మిశ్రమాన్ని ఈ విధంగా పెట్టుకొని దీనిపైనుంచి కొద్దిగా ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకొని మయానిస్ అండి, మయానిస్ కొద్దిగా అప్లై చేసుకొని చూడండి, ఈ విధంగా మయానిస్ వేసేసుకున్నాము. టమాటా సాస్, టమాటా కెచప్ కానీ కొద్దిగా వేసుకొని ఈ విధంగా మనము ఫ్రాంకీని రెడీ చేసుకోవచ్చు. చికెన్ ఫ్రాంకీ చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ బ్రేక్ఫాస్ట్గా కానీ ఎలా అయినా సరే ఒక్కటి తింటే కడుపు ఫుల్గా ఉంటుందండి, చాలా ఇష్టపడతారు పిల్లలైతే. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Chicken frankie అయితే చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి.